చర్ల సిటీ స్టైల్ వారు పాల్వంచలో మెగా ఆఫర్ మేళా పెట్టారు. దానికి చూడడానికైతే మేము వచ్చాం మిత్రమా. చర్లలో వాళ్ళు తక్కువ రేటుకి బట్టలు అమ్ముతారు. అదే పాల్వంచలో 2 రోజులు స్పెషల్ మేళా పెట్టారు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్. మా అమ్మాయి వాళ్ళని ఫాలో అవుతుంది. అది చూసి మేము ఆ షాప్కి అయితే వచ్చాము. మున్సిపాలిటీ ఎదురుగా ఒక ఫంక్షన్ హాల్లో పెట్టారు, దాన్ని చూడటానికి వచ్చాము. లోపలికైతే వచ్చాం మిత్రమా. చూడండి ఎక్కడ ఎలా ఉన్నాయో మొత్తం. ఇక్కడైతే పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి అన్ని కూడా అన్ని రకాల సైజుల బట్టలు అయితే ఉన్నాయి. రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను మిత్రమా. ఇదిగో చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి, మూడు కలిపి 500 అంట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా మెత్తగా ఉన్నాయి. చూడండి అబ్బాయిలకైతే షర్ట్లు ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి. ఒకటి వచ్చి 450 రూపాయలండి. ఇటువంటి జీన్స్ ప్యాంట్లు అయితే చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకటి వచ్చి 500 రూపాయలండి. చూడండి ఫార్మల్ ప్యాంట్లు అయితే 4 కలిపి 1000 రూపాయలంట. చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చేసరికి మా సబ్స్క్రైబర్లు కనిపించారు మిత్రమా. చూడండి ఇవన్నీ ఏరుకున్నారు. 500కి 4 టాప్స్ చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా మెత్తగా కాటన్. ఈ వేసవి కాలానికి అయితే పిల్లలకి చాలా ఉపయోగపడతాయి. ఇది తీసుకుంటా మొదలు కాదు. ఈ ఫీడింగ్ టాప్స్ చూడండి 700కి 2 అంట, చాలా బాగున్నాయి. వెస్ట్రన్ టాప్స్ అంట మిత్రమా, 999కి 3 అంట. కాటన్ శారీస్ 2 కలిపి 600 అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో చూడండి, నేనైతే 2 కాటన్ చీరలు తీసుకున్నాను. ఈ షాప్ అంతా ఎలా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి. ఇవైతే మగపిల్లల ప్యాంట్స్, ఫార్మల్ ప్యాంట్స్, ఇవైతే జీన్ ప్యాంట్స్. ఇదిగో చూడండి, ఇవైతే లెగ్ నైట్ ప్యాంట్లు లాగున్నాయి మరి. ఇదిగోండి నైట్ ప్యాంట్లు. ఇవైతే 4 పీసులు 600 అట. ఇదిగోండి చిన్నపిల్లల టాప్స్.
చూడండి, ఇవన్నీ టాప్స్, లెగ్గిన్స్, టాప్స్. ఇవైతే పెద్ద పిల్లల టాప్స్. చూడండి, మా చెల్లె అయితే ఈ టాప్ చూసుకుంటుంది. మా చెల్ల బిడ్డ అయితే ఇలా కూర్చుంది చూడండి. మేము షాపింగ్ చేస్తుంటే నీరసంతో కూర్చుంది. ఎంతసేపు పెద్దమ్మా చూడండి. ప్యాంట్స్ చూడండి, పట్టు టైప్ ఉన్నాయి. బాగా మెరిసే ఉన్నాయి చూడండి. ఇది షాప్ అంతా ఇది మిత్రమా. చూడండి, కౌంటర్ దగ్గర ఎంతమంది ఉన్నారు. ఓకే, చూడండి, నేనైతే 2 కాటన్ చీరలు తీసుకున్నాను. ఈ షాప్ అంతా ఎలా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి. ఇవైతే మగపిల్లల ప్యాంట్స్, ఫార్మల్ ప్యాంట్స్, ఇవైతే జీన్ ప్యాంట్స్. ఇదిగో చూడండి, ఇవైతే లైక్ నైట్ ప్యాంట్లు లాగున్నాయి మరి. ఇదిగోండి నైట్ ప్యాంట్లు. ఇవైతే 4 పీసులు 600. ఇదిగోండి చిన్నపిల్లల టాప్స్. చూడండి, నేనైతే ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఈ టీ షర్ట్లు అయితే మా అబ్బాయికి చాలా బాగా నచ్చాయంట. ఒక్కొక్కటి 250 చొప్పున పడ్డాయి, తీసుకున్నాడు. చూడండి, 3 టీ షర్ట్లు తీసుకున్నాడు. తర్వాత ప్యాంట్లు, ఫార్మల్ ప్యాంట్లు తీసుకున్నాడు. జీన్ ప్యాంట్లు 2, ఫార్మల్ ప్యాంట్లు 2. తర్వాత ఇవి మా మనవరాలకి తీసుకున్నానండి, చూపించాను కదా, ఇవి మనవరాలకి తీసుకున్నాను. తర్వాత టాప్స్ అయితే మా అమ్మాయి వాళ్ళు తీసుకున్నారు వీటిని. తర్వాత నేను చీరలు తీసుకున్నానని చెప్పాను కదా. ఇదిగోండి మిత్రమా, నేను తీసుకున్న చీరలు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, కాస్త తక్కువ రేటుకే వచ్చాయి. ఇదిగోండి మిత్రమా, ఇవి కూడా డ్రెస్సులు, టాపులు తీసుకున్నారు మా చెల్లె వాళ్ళు. ఇవన్నీ కూడా అక్కడ తెచ్చాం మిత్రమా. మొత్తం 6,500 చిల్లర డబ్బులు అయ్యాయి మిత్రమా. నాకు ఒక్కదానికే కాదు, ఇవన్నీ కూడా మా బాబుకి, మా అమ్మాయికి, తర్వాత మా చెల్లె వాళ్ళ పాపకి, చెల్లెకి కూడా తీసుకున్నారు మిత్రమా. అందుకే ఇంత కాస్ట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఒకవేళ మీరు ఈ రోజు కూడా టైం ఉంది, ఒకవేళ ఎవరైనా వెళ్ళి తీసుకోవాలంటే కనుక తప్పకుండా తీసుకోండి మిత్రమా, చాలా బాగున్నాయి.